శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నరఘోష, ఈ నరఘోష గురించి కూడా మనం చాలా వీడియోలు చేసాం రకరకాలుగా. అంటే చూసేటువంటి వారి మనస్సులో ఉండేటువంటి ఆలోచనను బట్టి దృష్టి కూడా మారిపోతూ ఉంటుంది. దాన్ని దృష్టి అంటారు, నరఘోష అంటాం. అలాగే మనకి నరఘోష ద్వారా కూడాను బాగా సంపాదిస్తున్నటువంటి వారు కూడాను సంపాదన తగ్గిపోవటం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉండటం, అలాగే మనం ఇంట్లో ఉండేటువంటి ఏ కార్యం తలపెట్టినా కూడాను నరఘోష వల్ల వీళ్ళకి బాగా పనులు అయిపోతున్నారా, మంచిగా అయిపోతున్నాయి, మంచిగా పనులు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు అనేటువంటి ఒక నరఘోష ఏదైతే ఉందో, ఈ నరఘోష వల్ల కూడాను అనుకునేటువంటి పనులన్నీ కూడా ఆగిపోయి పనులు కాక చివరికి అప్పులు పాలవుతూ అనేక బాధలు పడుతూ బయటికి చెప్పుకోలేరు, లోపల మింగలేరు. నరఘోష అంటే నీకేముందనరా నరఘోష అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, చివరికి అడుక్కునేటువంటి వారు ముష్టివారికి కూడా సాటి ముష్టివారి వల్ల తప్పనిసరిగా ఘోషం ఉంటుంది, దృష్టి దోషాలు అనేది ఉంటాయి. అలాగే మనకి తెలియకుండానే ఈ అమావాస్య, గురువారం, ఆదివారం, మంగళవారం ఇట్లాంటి రోజుల్లో ఎవరికన్నా దృష్టి తీసివేసేసి నాలుగు రోడ్ల కూడల్లో వేస్తూ ఉంటారు, సెంటర్స్లో వేస్తూ ఉంటారు. అవి మనకు తెలియకుండానే దాటుతూ ఉంటాం. అవి దాటితే ఏమొస్తుంది అంటే, ఎవరికైతే దృష్టి తీసి రోడ్డు మీద వేశారో అవి మనతో పాటు ఆటోమేటిక్గా ఆ దోషాలన్నీ కూడా మనతో పాటు వస్తూనే ఉంటాయి. తద్వారా చూడండి, అలాంటివి ఏమైనా దాటితే మరుసటి రోజే విపరీతమైనటువంటి సడన్గా ఫీవర్ వచ్చేస్తుంది, జ్వరం వచ్చేస్తుంటుంది, బాడీ పెయిన్స్ వచ్చేస్తుంటాయి. ఎవరో మన మీద కూర్చొని మన గుండెల మీద కూర్చున్నట్టుగా రాత్రిపూట పడుకున్నప్పుడు ఈ దుప్పటి కూడా తీయలేనంత బలహీనమైపోయి చాలా అంటే ఒక హీనస్థితికి దిగ దిగజారిపోతూ ఉంటాం, బలహీన స్థితికి వీక్ అయిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా పోవాలంటే ఏం చేయాలి? ఎన్నో పరిహారాలు చేసుకుంటూ వస్తున్నాం, కానీ కొన్నిటికి కొన్నిటికి కావటం లేదు, మరలా మరలా వస్తుంది. మరి వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఏమన్నా ఉన్నదా అంటే, మనం అమావాస్య రోజు లేదా శుక్రవారం రోజు లేదా మంగళవారం రోజు కానీ ఆదివారం కానీ గుర్తుపెట్టుకోండి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో ప్రొద్దున్నే చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని, మనకి సర్వసాధారణంగా అన్ని చోట్ల దొరికేటువంటి వస్తువే ఈ వస్తువు. చాలామందికి తిప్పతీగ ఎక్కువగా ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. మన అందరి ఇళ్ల ముందు కూడాను మనకి తెలియదు దాన్ని తిప్పతీగ అంటారు అని చెప్పి. తిప్పతీగ అనేది నేను మీకు వేస్తాను తప్పనిసరిగా, స్క్రీన్ మీద కూడా వేసి చూపిస్తారు. తిప్పతీగ యొక్క చెట్టు వేరు ఉంటుంది.
ఆ వేరుని వేరు సహితంగా మొత్తం పీక్కొని ఆ వేరుని కత్తిరించుకొని ఇంటికి తీసుకువచ్చి శుభ్రంగా కడిగి దానికి సింధూరము లేదా గంధమో పూసి బొట్లు పెట్టి చక్కగా దేవుడి దగ్గర పెట్టండి. ఎప్పుడైతే మీరు ఈ చెట్టు వేరు పైకి పీకేసిన తర్వాత కట్ చేస్తారో అది మాత్రం ఎక్కడ ఇంటికి వచ్చేంత వరకు కింద పెట్టడానికి అవకాశం లేదు. ఇంటి దగ్గర కూడాను శుభ్రంగా కడిగి దాన్ని పసుపు పూసి దేవుడి దగ్గర పెట్టేంత వరకు ఎక్కడ కింద పెట్టకూడదు. ఆ యొక్క చెట్టు వేరుని తీసుకొని మీరు పర్సులో వాలెట్లో పెట్టుకోండి. అలాగే లేదా చిన్నపిల్లలు కానివ్వండి, లేదా పెద్దవాళ్ళైనా సరే చిన్న తాయెత్తును మనకు షాపులో అమ్ముతూ ఉంటారు. ఈ యొక్క వేరుని ఆ తాయెత్తులో పెట్టేసి కొద్దిగా ధూపం అగరబత్తీలు పొగవేసి మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకొని తాయెత్తు కనుక ధరించినట్లయితే ఎటువంటి నరఘోషలైనా సరే పట్టాపంచలవాల్సిందే, రుణబాధలతో తొలగిపోతాయి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల ధన జన వశీకరణం కలుగుతుంది. వివాహం కానిటువంటి వారు కూడా ఈ యొక్క తాయెత్తును ధరించడం ద్వారా వివాహం అవ్వడానికి కూడా సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉంటాయి. వివాహం జరగడం అంటే వివాహం జరగడం ఒక్కటే ఒక విశేషమైనటువంటి ప్రక్రియ కాదు. అమ్మాయికి మంచి అబ్బాయి రావటం, మంచి అబ్బాయికి మంచి అమ్మాయి రావటం, ఇది వివాహం జరిగేటువంటి అసలు విశేషమైనటువంటి, అంటే దాని ఫలితం ఏదైతే ఉందో మనం కోరుకుంటూ ఉంటామో అదేంటి అంటే మంచి అబ్బాయి రావాలి మంచి అమ్మాయికి, అలాగే మంచి అబ్బాయికి మంచి అమ్మాయి రావాలి. అది కదా ఆనందకరమైనటువంటి వివాహం అంటే. వివాహం అయింది అంటే అయిపోయిందంటే అయిపోయింది, లేదంటే లేదని చెప్పుకునేటువంటి పరిస్థితిలో కాదు. వీటి వల్ల అలాంటి ఆనందకరమైనటువంటి వివాహం జరగడానికి కూడా సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా కార్యం కోసం మీ దగ్గర మీరు తాయెత్తు కట్టుకోలేరు, వ్యాలెట్లో పెట్టుకోలేరు, చిన్న పేపర్లో చుట్టు పెట్టుకోండి. చుట్టు పెట్టుకొని మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు మీ చేతిలో కానీ లేదంటే పాకెట్లో కానీ పెట్టుకొని వెళ్ళిపోండి. తప్పనిసరిగా కార్యం దిగ్విజయంగా పూర్తయ్యి వస్తారు. అది మీ దగ్గర ఉన్నంతకాలం మనోవేదన తగ్గిపోతుంది, మీ ముఖ వర్చస్సు కూడా పెరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అదే తిప్పతీగ యొక్క వేరు. ఆ వేరుని తెచ్చుకోండి. చక్కగా నేను చెప్పిన విధంగా ఆ వేరుని తీసుకొని తాయెత్తులోనో లేదంటే వాలెట్లోనో లేదంటే చిన్న పేపర్లోనో చుట్టు కట్టుకొని మీ చేతిలో మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. సక నరఘోష దృష్టి దోషాలు నెరవేరిపోయి మహాలక్ష్మి అనుగ్రహం అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.